అనే కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొకసారి మన సీనియర్ నాయకులు కోటిరెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ఇచ్చారు. గమనించాం మనం. ప్రజలకు లేనిపోని హామీలు ఎన్నో చెప్పారు. వాటిని ఇంకా ఎక్కువ ఇస్తారనే ఆశతో ప్రజలు ఆయన ఎన్నుకున్నారు. ఆ ప్రభుత్వాన్ని ఎన్నుకున్న తర్వాత మనం గమనిస్తూనే ఉన్నాం. ఈ ఏడాది కాలంగా, ఏడాదిన్నర కాలంగా గమనించాం ఎన్ని అమలు చేశారో. అది ప్రజలు అనుకుంటున్నటువంటి మాటే. ఎక్కడికి వెళ్ళినా కూడా, ప్రతి గ్రామానికి వెళ్ళినా, పట్టణానికి వెళ్ళినా, వీధుల్లోకి వెళ్ళినా కూడా ఏంటి ఇలాంటి మోసం జరిగింది, అదే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని చెప్పారు, ఆయన ఎలా అమలు చేశారు, ఇప్పుడు వీళ్ళు వచ్చి ఎంతకాలమైంది, ఏమి ఇలాంటి మోసం చేస్తున్నారని చెప్పి ప్రతి ఒక్కరి నోటు కూడా వింటూనే ఉన్నాం మనం. కానీ మళ్ళా గుర్తు చేసుకునే దానికోసమే రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలియజేయాలని, నాయకులందరూ కూడా ప్రజల్లోకి వెళ్ళి ఇలాంటి మోసాన్ని బహిర్గతం చేయాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మనం గమనిస్తున్నాం.
పార్టీ కార్యకర్తలకు అందరికీ నా నమస్కారం. మహిళలు గమనిస్తూ ఉన్నారు, ఏమని, ఏ పరిపాలన మంచి పరిపాలన ఎవరు అందిస్తున్నారు, ఒక్కొక్క ఇంటికి ఎన్ని పథకాలు ఇస్తున్నారు, ఒక్కొక్క ఇంటికి ఎన్ని పథకాలు కట్ చేస్తున్నారు అని ఆలోచించవలసిన ఆసన్నమయ్యింది. ముఖ్యంగా ప్రజలకు నా నమస్కారం. ఒక్కొక్క ఇంటికి రైతు భరోసా, అమ్మఒడి, మిషన్ కుట్టే వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఒక్కొక్క ఇంటికి 5 పథకాలు అందినాయి. ఈ పరిపాలన ఏమిస్తుంది? ఒక పథకం ఇస్తున్నారు ఈ ఇంటికే, అమ్మ ట్రాక్టర్ ఉంది లేదు, బైక్ ఉంది లేదు, అన్ని పథకాలు చూసి లేనోళ్ళకి ఇస్తున్నారు. ఆ పరిపాలన బాగుందా? ఒక్కొక్క ఇంటికి 5 పథకాలు ఇస్తున్నా, 6-7 పథకాలు ఇస్తున్నా, ఆ పరిపాలన బాగుందా? గమనించవలసిందిగా ప్రజలను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా నమస్కారం.
అటువంటి మన ఎమ్మెల్సీ మేరిగా మురళీధర్ సార్ గారికి, భక్తవత్సల రెడ్డి గారికి, మరియు మిగతా పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు సార్. అలాగే ఈ సమావేశానికి వచ్చినటువంటి కార్యకర్తలకు, మీడియా మిత్రులకు, మరి ఇక్కడి ప్రజలందరికీ నా నమస్కారాలండి. నేను ముఖ్యంగా ఒక విషయం, ఒక్క మాటే మాట్లాడతానండి, ఎక్కువ మాట్లాడలేను. గర్భస్థ శిశువు నుంచి వృద్ధాప్యం, చనిపోయిన తర్వాత కూడా ప్రతి ఒక్కరికి ఏదో ఒక స్కీము జగన్మోహన్ రెడ్డి గారు మనకు అందించారండి. గర్భస్థ శిశువు అంటే మన అంగన్వాడీ ద్వారా మనకు అందించే సేవలు ప్రతి ఒక్కరికి తెలుసు. ఇంకా అంగన్వాడీలో 6 ఇయర్స్ వరకు అంటే 5 ఇయర్స్ వరకు పిల్లలకి ఎటువంటి అందించారనేది మహిళలందరికీ తెలుసు. అలాగే బడిలో అంటే 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు విద్యా దీవెన, అమ్మఒడి అందించారు. నెక్స్ట్ మిగతా వాళ్ళకి స్కాలర్షిప్ కింద డిగ్రీ, అదేవిధంగా ఇతర దేశాల్లో చదువుకోవడానికి కూడా ఎన్నో అవకాశాలు మన జగన్మోహన్ రెడ్డి గారు అందించారండి.
గౌరవ పెద్దలు మన ఎమ్మెల్సీ గారికి, అదేవిధంగా గౌరవ పెద్దలు మన భక్తవత్సల రెడ్డి గారికి, ఇక మన వేదిక అలంకరించిన పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మన వాకాడు మండల వివిధ గ్రామాల నుంచి చేసినటువంటి మన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మన మేనిఫెస్టో ఎలక్షన్ కూడా సంవత్సరం అయిపోయి రెండో సంవత్సరం జరుగుతూ ఉంది. అయితే మన ఈ కూటమి ప్రభుత్వం వారు ఏదైతే మేనిఫెస్టో పెట్టి సూపర్ 6 అని అనేక కార్యక్రమాలు పెట్టి ఏ ఏ సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారు, అవన్నీ కూడా మనం ఏం చేస్తున్నారు, చేసే వాటిలో కూడా ఎంతమందికి కోతలు విధిస్తా తగ్గించుకుంటా పోతున్నారని కూడా ఇవన్నీ కూడా మనం జనాల్లోకి వెళ్ళి ఈ కార్యక్రమం మన జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఏ ఏ సంక్షేమ పథకాలు చేశాం, ఇప్పుడు ఏ ఏ పథకాలు హామీలు ఇచ్చారు, ఎంతవరకు నెరవేరుస్తున్నారు, ఈ కార్యక్రమాన్ని ప్రతి గ్రామం ఇంటింటికి తీసుకెళ్ళి మన చెప్పి వివరించవలసిన అవసరం ఎంతైనా ఉందని నేను ఈ విధంగా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే జనాలు పేద బడుగు బలహీన వర్గాల్లో జగన్మోహన్ రెడ్డి మీద అందరూ కూడా గుండెల్లో పెట్టుకోవడం, ఎందుకంటే ఆయన చేసిన మేలు ఎప్పటికీ మరవాల. కాకపోతే ఈ కూటమి ప్రభుత్వం వారు ఇచ్చిన హామీలకి ఎవరైనా జనాలు ఇస్తారంటే ఆశ, కొడతారంటే భయం. ఆ ఉద్దేశంతో ఏదో ఇంకా జగన్మోహన్ రెడ్డి కంటే ఈ కూటమి ప్రభుత్వం ఇంకా ఎక్కువ చేస్తుందేమో అని నమ్మారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఒక్కడైతే నమ్ముండ్రు, ఎందుకంటే ఈయన మళ్ళా పవన్ కళ్యాణ్ గారు తోడయ్యారు కాబట్టి ఆయన ఏదో కొత్తగా వచ్చారు, ఆయన చెప్పిన మాట చేస్తారనేది ఒకే ఒక దాంతో నమ్మి జనాలు మోసపోయారు. ఇప్పుడు బాధపడుతున్నారు, మనం వద్దాగా మోసపోయినామే అని. కాబట్టి ఇవన్నీ కూడా మనం తెలియజేయాలంటే ఈ కార్యక్రమం ద్వారా ప్రతి ఇంటికి వెళ్ళి మనం ఇంటింటికి వెళ్ళి వాళ్ళు చేసిన మోసాలు, హామీలు, వచ్చే ఎన్నెన్నో మోసపూరిత నెరవేర్చలేని హామీలన్నీ కూడా ఇచ్చారు. కాబట్టి మన జగన్మోహన్ రెడ్డి గారు నెరవేర్చిన హామీలు ఇవ్వాలంటే ఇచ్చి మన మళ్ళీ అధికారంలో వచ్చి ఉండొచ్చు. చాలా మంది పెద్దలు చెప్తా ఉంటారు, పెద్ద పెద్దలు సలహాలు ఇచ్చారు మన జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వమని. ఆయన ఒకే మాట ఎప్పుడైనా మన నాయకుడు ఏంటంటే ఈ మా మాట ఇస్తే ఖచ్చితంగా చేయాలా, నెరవేర్చాలనే ఒక ఉద్దేశంతో దృఢ సంకల్పంతో పోయే వ్యక్తి. కాబట్టి అలాంటి దొంగ హామీలు, మోసపూరిత హామీలు కూడా ఇవ్వలేదు. కాబట్టి ఇవన్నీ జనాలకి వివరించి మళ్ళీ తిరిగి మళ్ళా మన జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలా, ఇక్కడ మన ఎమ్మెల్యే గారిని గెలిపించుకొని మన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేయించుకోవాలా. చేస్తే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితేనే మన పేద బడుగు బలహీన వర్గాలందరూ జీవితాలు మారుతాయని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
గ్యారంటీ అని ఈరోజు మాట్లాడుకోవడం కాదు, మన ఆంధ్ర రాష్ట్ర కర్మ అతన్ని 20 సంవత్సరాల నుంచి భరిస్తూ వచ్చి నాలుగోసారి ముఖ్యమంత్రి అంట. నాలుగోసారి. ఆయన మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు ఏం చేశాడో ఏ ఒక్కరికి తెలియదు. రెండోసారి ముఖ్యమంత్రి అయినప్పుడు ఏం చేశాడో ఎవరికీ తెలియదు. మూడోసారి ముఖ్యమంత్రి అయినప్పుడు ఏం చేశాడో ఎవరికీ తెలియదు. కానీ ఒక్కటి మాత్రం తెలుసు, ఖచ్చితంగా ఇతను వస్తే మోసం చేస్తాడు, పేద ప్రజల్ని కడుపులు కొడతాడు, పచ్చి అబద్ధాలతో జిత్తుల వారి వేషాలతో సీట్లో కూర్చుంటాడు. కూర్చున్నప్పటి నుంచి పేదవాడి గురించి పూర్తిగా మర్చిపోతాడని మాత్రం మనందరికీ తెలుసు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు.
రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి సూచన మేరకు ఈ రాష్ట్రంలో రాష్ట్రం యావత్తు అత్యంత ప్రతిష్టాత్మకంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం బాబు షూరిటీ మోసం గ్యారంటీ. ఈ కార్యక్రమం ప్రతి మండల కేంద్రంలో, నియోజకవర్గ కేంద్రంలో, జిల్లా కేంద్రంలో, రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈనాడు జరుపుకున్నటువంటి క్రమంలో ఈనాడు వాకాడు మండలంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గూడూరు నియోజకవర్గ సమన్వయకర్త, శాసన మండలి సభ్యులు గౌరవనీయులు మేరిగ మురళి గారు, వేదిక మీద ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోదర నాయకులు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ చేతులు జోడించి నమస్కరిస్తూ మీ అందరికీ పలుకుతున్నాం స్వాగతం, సుస్వాగతం, వందనం, అభివందనం. ఎన్నికల తరువాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు 25% నాలుగవ భాగం పరిపాలన అయిపోయిన తర్వాత మొట్టమొదటిసారిగా వాకాడు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి ముఖ్యంగా మహిళా మిత్రులందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నా. ఈనాడు ప్రభుత్వం ఇచ్చినటువంటి కార్యక్రమం మోసం గ్యారంటీ. చంద్రబాబు నాయుడు గారు దానికి షూరిటీ ఇస్తాడు. ఇది ఎందుకు చెప్తున్నామో ప్రతి ఒక్కరూ ఆలోచన చేయమని చెప్పి అడుగుతూ ఉన్నా. మీ అందరికీ తెలుసు, 2019లో ఎన్నికలు వచ్చాయి. 2014లో ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ పెట్టిన తరువాత జరిగినటువంటి సాధారణ ఎన్నికలు 2014లో మొట్టమొదటిసారి. ఆ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు అనేక వాగ్దానాలు ఇచ్చాడు. మనందరికీ తెలుసు, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి రైతాంగానికి రుణమాఫీ, ఒక్క పైసా బ్యాంకుల్లో బాకీలు కట్టాల్సినటువంటి అవసరం లేదని చెప్పాడు. రెండవ ప్రధానమైనటువంటి హామీ, ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పొదుపు సంఘాలు వాళ్ళు 10 రూపాయలు 20 రూపాయలు కూడబెట్టుకుని లోన్లు తీసుకుని తన జీవన పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు మెరుగుపరిచేదానికి బ్యాంకులకు పోయి లోన్ తీసుకుంటారు. ఆ లోన్ వాళ్ళకి డబ్బులు వచ్చిన తర్వాత చెల్లించి వాళ్ళకి కావాల్సినటువంటి డబ్బులు బ్యాంకుల్లో తీసుకున్నటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు 2014లో చెప్పాడు, మీరెవరూ బ్యాంకుల్లో అప్పులు కట్టాల్సినటువంటి అవసరం లేదు, మీరు కట్టాల్సినటువంటి అప్పులు మొత్తం నేను చెల్లించి పొదుపు సంఘాలు రుణమాఫీ చేస్తానని చెప్పాడు. మూడవ ప్రధానమైనటువంటి హామీ, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి రైతాంగం తమకున్నటువంటి 10 సవర్లో 20 సవర్లో బంగారాన్ని కుదవపెట్టి తన బిడ్డ చదువుకో, వ్యవసాయానికో, ఎవరైనా ఇంట్లో బాగలేకపోతే బ్యాంకులో తాకట్టు పెట్టడం, మనకు పంట చేతికొచ్చిన తర్వాత ఆ డబ్బులను తిరిగి చెల్లించేటువంటి ఆనవాయితీ ఉంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉండేటువంటి పేద సవర్లను ఇదే విధంగా వాళ్ళ బిడ్డ చదువుకో, ఆరోగ్యానికో ఖర్చు పెట్టుకునేటువంటి పరిస్థితి. ఈయన హామీ ఇచ్చాడు, మీరెవరూ బంగారం తేవాల్సినటువంటి అవసరం లేదు, మీరు బ్యాంకు కూడా పోవాల్సినటువంటి అవసరం లేదు, మొత్తం బంగారాన్ని అంతా మీ ఇంటికి చేరుస్తానని చెప్పాడు. జాబ్ ఇవ్వలేకపోతే మీ ఇంటిలో చదువుకున్నటువంటి ప్రతి బిడ్డకు నెలకు 3000 రూపాయలు ఇస్తానని చెప్పాడు. ఇటువంటి బూటకపు వాగ్దానాలు అనేకం చెప్పి 2014లో అధికారం లేక వచ్చాడు. నేను అడుగుతున్నా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, తెలుగుదేశం పార్టీని, ఈ హామీల్లో ఏ ఒక్క హామీనైనా అమలు చేశాడు? ఎన్నికల్లో అనేక వాగ్దానాలు ఇచ్చి తద్వారా ఓట్లు వేయించుకొని అధికారం లేక వచ్చిన తర్వాత ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని మోసం చేయడం తెలుగుదేశం పార్టీకి, ఆ పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడికి ఆనవాయితీగా కొనసాగుతున్నటువంటి విషయం. ఇకపోతే ఆనాడు ఈ రాష్ట్రంలో ఉండేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి అనేక మంది నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు అనేక వాగ్దానాలు చేస్తున్నారు. ఈ వాగ్దానాలకు ఈ రాష్ట్రంలో ఉండేటువంటి పేద ప్రజానీకం అంతా ఆకర్షితులయ్యేటువంటి అవకాశం ఉంది. మీరు ఒక్క వాగ్దానం చేయండి, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి రైతాంగానికి 50,000 రుణమాఫీ చేయమని చెప్పి అడిగారు ఈ రాష్ట్రంలో ఉండేటువంటి అగ్రశ్రేణి వైఎస్ఆర్సీపీ నాయకులంతా. వాళ్ళకు ఒకే మాట చెప్పాడు, నేను ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నది 20 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉండాలనేటువంటి ఆలోచన చేస్తున్నాను. పదవి కోసం కాదు, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి పేద ప్రజల కోసం, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి అణగారిన వర్గాల కోసం నేను ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నాను. చేయలేనటువంటి వాగ్దానం, నేను అమలు చేయలేనటువంటి వాగ్దానాన్ని ప్రజలకు చెప్పి వాళ్ళని మోసం చేసేటువంటి అలవాటు నాకు లేదు. ఆ విధంగా అబద్ధాలు చెప్పి వచ్చేటువంటి అధికారం కన్నా ఆ అధికారానికి దూరంగా ఉంటాను అని చెప్పినటువంటి గొప్ప మనిషి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తూ ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎన్నికల ప్రణాళిక ఇచ్చాడు 2019లో. ఈ రాష్ట్రంలో ఉండేటువంటి అణగారిన వర్గాలకు, రైతాంగానికి చెప్పాడు, నేను అధికారం లేక వస్తే రైతు భరోసా ఇస్తానని చెప్పాడు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉండేటువంటి మహిళలందరికీ చెప్పాడు, 40 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి మహిళకు సంవత్సరానికి 18,500 రూపాయల లెక్కన చేయూత అనేటువంటి కార్యక్రమం ద్వారా 75,000 రూపాయలు తిరిగి కట్టలేనటువంటి డబ్బులను మీకు ఉచితంగా ఇచ్చి తద్వారా మీ ఆర్థిక జీవన పరిస్థితులు మెరుగుపరచమని చెప్పి హామీ ఇచ్చాడు. ఇంకొకటి అసలు అనేటువంటి కార్యక్రమం చేశాడు. ఈ రాష్ట్రంలో ఉండేటువంటి పేద మహిళలు చేసినటువంటి బ్యాంకుల్లో చేసుకున్నటువంటి పొదుపు సంఘాల అప్పులన్నీ అసరా అనేటువంటి కార్యక్రమం ద్వారా పూర్తిగా మాఫీ చేస్తానని చెప్పాడు. నా వంశానికి లేదని చెప్పి ఈ రాష్ట్రంలో చెప్పినటువంటి ప్రతి హామీని అమలు చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. అదే చంద్రబాబు నాయుడు గారు మొన్న వచ్చాడు ఎన్నికల్లో, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు, ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి లేదు, నేను అమలు చేసేటువంటి కార్యక్రమాలే తలకు మించిన భారంగా ఉంది. ఆయన చేయదగినటువంటి వాగ్దానాలు అమలు చేశాడు. చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, జనం మర్చిపోయారు, 10 సంవత్సరాలు అయిపోయింది, ఈ జనానికి ఒక రవంత జ్ఞాపక శక్తి తక్కువ, మళ్ళా మోసం చేస్తామని చెప్పి కాగితాలు ఎత్తుకొని తిరిగారు తెలుగుదేశం వాళ్ళు. పచ్చ కండవాలు ఎదరగొట్టుకుని ప్రతి ఇంటికి వచ్చి కాపీ మొత్తం ఏదైతే జగన్మోహన్ రెడ్డి అమలు చేసినటువంటి కార్యక్రమమే ప్రతిదీ అమ్మ ఒడిని జగన్మోహన్ రెడ్డి ఒక్క మనిషికి ఇస్తే, చంద్రబాబు నాయుడు చెప్పాడు 15,000 వంతున మీ ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే తల్లికి వందనం, ముగ్గురుంటే ముగ్గురు, నలుగురుంటే నలుగురు హామీ ఇచ్చాడు. ఎటువంటి ఆంక్షలు లేవని చెప్పాడు. ప్రతి ఒక్కరికి ఇస్తానని చెప్పి ప్రధానమైనటువంటి హామీ జగన్మోహన్ రెడ్డిని కాపీ కొట్టాడు. రెండవ హామీ చేయూత ద్వారా జగన్మోహన్ రెడ్డి ప్రతి పేద మహిళకు 45 సంవత్సరాలు నిండినటువంటి మహిళకు 18,500 రూపాయలు ఇస్తున్నటువంటి పరిస్థితి. దాన్ని కొత్త పేరు పెట్టాడు, ఆడబిడ్డ నిధి అని చెప్పి ప్రతి పేద తల్లికి, అది కూడా పెద్దవాళ్ళకు కాదు, 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి మహిళకు నెలకు 1500, అంటే సంవత్సరానికి 18,000. కానీ ఆయన 45 ఏళ్ల వాళ్ళకి ఇస్తానన్నాడు, నేను 18 ఏళ్ల వాళ్ళకి ఇస్తానని చెప్పి ఒక ఆశ చూపించాడు. రెండవ హామీ. మూడవ హామీ రైతు భరోసా అని చెప్పి ఈ రాష్ట్రంలో ఉండేటువంటి రైతాంగానికి 13,500 రూపాయలు జగన్మోహన్ రెడ్డి ఇస్తే నేను 20,000 ఇస్తాను, కేంద్రం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ తో సంబంధం లేకుండా 20,000 నేను ఇస్తానని చెప్పాడు. అదొక హామీ. ఇంకొక హామీ, ఆ పాత హామీ బాబు వస్తే జాబ్ వస్తుందని చెప్పినటువంటి హామీకి బదులు మళ్ళా 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాను, ఇవ్వలేకపోతే నెలకు 3,000 నిరుద్యోగ భృతి ఇస్తానన్నాడు.
మరి ఎంతో మాట్లాడాలన్నప్పుడు కూడా సమయాభావంతో కొద్దిగానే మాట్లాడారు. ఇది ఒక్క మాటలో చెప్పాలంటే మా ఎమ్మెల్యే గారిది ధర్మపాలనగా లేదు, యమధర్మ పాలనగా మరి గూడూరు కాన్స్టిట్యున్సీలో పోలీసులను అడ్డం పెట్టుకొని యమధర్మ పాలన నడుస్తుందని తెలియజేసుకుంటూ మరి మా ప్రియతమ నాయకులు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు ఒక సంవత్సరం అయిన తర్వాత బాధ్యతగా ప్రతిపక్ష నాయకుడుగా మరి ప్రజాకోర్టులోకి వెళ్ళి ఇంటింటి దాన్ని ఒకసారి రీకాల్ చేసుకుందాం, తెలుగులో చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోని ఆలోచిస్తామనే విషయం మీద మరి మమ్మల్ని అందరినీ కారోన్ముఖులు చేసి మేము ముందుకు పంపించడం జరిగింది.
నువ్వేం తగిలిస్తున్నావా?
ఒక సిస్టమేటిక్ విధానంలో మరి ఆయన చంద్రబాబు గారి షూరిటీ మోసం గ్యారంటీ అనే ఒక యాప్ ఇచ్చారు. అది గూగుల్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకుంటే 8 ఆప్షన్స్ వస్తాయి. అందులో తెలుగుదేశం మేనిఫెస్టోను కొడితే మొత్తం వాళ్ళు చెప్పినటువంటి మేనిఫెస్టో బాండ్ రూపంలో కూడా వస్తుంది. తర్వాత దీని విషయం మీద మన ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి స్పీచ్ ఆన్ చేస్తే మనకు సవివరంగా ఆయన మాట్లాడిన విషయాలన్నీ కూడా కూలంకుషంగా తెలుస్తాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ వారి ఆదేశాల మేరకు వారు ఆదేశించిన విధంగా మరి ఆ యాప్ను మీ అందరి ముందు మేము ఉంచుతాం, తర్వాత నా ప్రసంగం ఉంటుందని నేను తెలియజేసుకుంటూ వేదిక మీద ఉన్నంత పెద్దలందరూ కూడా ఇది అందరికీ చూపి రామచంద్రారెడ్డి కుమారులు మిథున్ రెడ్డి గారు చేతుల మీదుగా జిల్లాలో ఈ కార్యక్రమం ఘనంగా జరగడం జరిగింది. తర్వాత ఈ నెల 17వ తేదీన ప్రత్యేకంగా గుర్తుంచుకునే రోజు, ఈ నెల 17వ తేదీన సంవత్సరం అయిన తర్వాత గూడూరు కాన్స్టిట్యున్సీలో జగనన్న మీద ఉన్నటువంటి అభిమానం, ప్రేమ స్పష్టంగా కనబడిందని మీకు తెలియజేసుకుంటున్నాను.
ఎంత గొప్పగా కనబడిందంటే రాష్ట్ర లెవెల్లో మరి ఈ కార్యక్రమం మేము 1000 మంది వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తే ఊహించిన విధంగా మాకు రెట్టింపు ఉత్సాహం ఇచ్చే విధంగా 2000 మంది పైచిలుకు కార్యకర్తలు, నాయకులు పట్టుదలతో జగనన్నకి మేము తోడుగా ఉన్నాము, ఈ పార్టీకి మేము కవచంలాగా ఉపయోగపడతామని మరి గూడూరులో జరిగినటువంటి నియోజకవర్గ సభలో ఘనంగా వచ్చేసి బాధ్యతగా మీరు ఇన్వాల్వ్ అయినందుకు ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి సభాముఖంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అందని విధంగా కష్టకాలంలో ఉన్నారు, భయకంపితులు చేస్తున్నారు. మరి ఈ వాతావరణంలో భయపడతారేమోనంటే ఇట్లాంటి తాటాకుడు చప్పుడుకి భయపడే ప్రశ్నే లేదంటూ కార్యకర్తలందరూ గొప్పగా విచ్చేసి రెట్టింపు ఉత్సాహం ఇచ్చినందుకు మీకు పెద్దలకి పిన్నలకి అందరికీ సభాముఖంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మరి భక్తాన అన్ని విషయాలు చెప్పారు, మరి వేరే చేసుకుందాం. మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా మరి ఆ మేనిఫెస్టో, చంద్రబాబు గారి మేనిఫెస్టో నొక్కితే 6 సూపర్ 6 అనే కార్యక్రమాలు గొప్పగా మరి వారు చెప్పినట్టుగా మన ప్రియతమ నాయకులు ఏ రకంగా మన్ననలు పొంది ప్రజల్లో బ్రహ్మాండమైనటువంటి పేరు తెచ్చుకున్న ఆ పథకాలనే పేద ప్రజల యొక్క బలహీనత తెలుసుకొని పెడతామంటే ఆశ, కొడతామంటే భయంతో 4 రెట్లు ఇస్తామని చెప్పి అది కూడా నమ్మకపోతే మరి పవన్ కళ్యాణ్ దగ్గర ప్రత్యేకంగా చెప్పించి అది కూడా నమ్మకపోతే బాండ్ల రూపంలో మరి కాగితాల రూపంలో బాండ్ రూపంలో ఖచ్చితంగా వస్తాము ఇస్తాము అనే విధానాన్ని మరి ఏర్పాటు చేసుకోవడంలో సఫలీకృతమయ్యారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నమ్మకం లేదు, ఆ నమ్మకానికి మెట్టు మెట్టుకి ఏ రకంగా పోతే నమ్మించాలో ఆ గారడి విద్య చంద్రబాబు గారికి తెలుసు కాబట్టి మన సక్సెస్ అయ్యారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మన ప్రియులు ఓటమునైనా హుందాతనంగా స్వీకరించే రక్తం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. మరి ఈరోజు మనందరం మాట్లాడుకుంటాం, నువ్వు ఇచ్చినటువంటి సూపర్ 6 సంవత్సరం అయింది, సంవత్సరం దాటి 13వ నెల జరుగుతుంది. అదే ప్రియతమ నాయకులకి జగన్మోహన్ రెడ్డి గారికి మీకు బేరే చేసుకుందాం. మరి ఆయన నవరత్నాలు అంటూ 2019లో చెప్పడం జరిగింది. మరి పెద్దలు చెప్పినట్టుగా విపత్కర పరిస్థితి వచ్చింది, భయానక పరిస్థితి వచ్చింది, కరోనా పరిస్థితి. ఎక్కడైనా జంకారా? ఒక సంకల్ప బలంతో చెప్పిన మరి నవరత్నాలు 90% మొదటి సంవత్సరంలోనే ప్రజలకు అందించే గొప్ప గుణవంతుడు జగన్మోహన్ రెడ్డి గారు, యోధుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. సంవత్సర కాలంలోనే ఇంత విపత్కర పరిస్థితి వస్తే అదే చంద్రబాబు నాయుడు గారు అయితే 5 ఏళ్ళు లాస్ట్ ఎలక్షన్ ముందు పసుపు కుంకుమ లాగా మళ్ళీ ఎదురుచుండేవాడే తప్ప ఇంత బాధ్యతగా చేసే వాతావరణం కాదని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. మరి సంవత్సర కాలంలో ఆయన ఇచ్చారు, మీరేమిచ్చారు? ఈ 13 నెలల్లో మీరు చేసింది ఏంటి? సూపర్ 6లో ఒక్కొక్క పదంగా మనం ముందుకు వెళ్దాం.
మరి గ్యాస్ ఇస్తాను, దీపం పథకం నేనే తెచ్చాను, గ్యాస్ నేను ఇస్తాను, 3 సిలిండర్లు ఫ్రీగా ఇస్తానని మాట్లాడారు. సంవత్సర కాలంలో లాస్ట్లో డిసెంబర్ నెలలో అనుకుంటాను ఒక్క సిలిండరు, అది కూడా సన్నాయి నొక్కులు నొక్కుతూ ఉచితమని చెప్పారు. ఎక్కడ ఉచితం లేదు, ముందు మీరు కట్టండి తర్వాత మీ అకౌంట్లో వేస్తానని సన్నాయి నొక్కులు నొక్కారు. ఏది కూడా క్లారిటీ ఉండదు. అదే ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పితే టెన్షన్గా మరి అకౌంట్లో వచ్చే విధానం మీరు మర్చిపోకూడదని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా.
సంస్థల ద్వారా కొన్ని లక్షల మంది అనాథలు, అనాథలు, పేదలు ఇక్కడ చదువుకుని ఇక్కడ వసతి తిండి పెట్టి కొన్ని లక్షల మంది పేదలకు ఎప్పుడో 50 సంవత్సరాల నాడు స్థాపించినటువంటి ఒక పవిత్ర స్థలంలో ఈ స్థలం సామాన్యమైనటువంటిది కాదు. దేశ రాష్ట్ర ప్రముఖులు, ముగ్గురు ప్రధానమంత్రులు, అనేక మంది ముఖ్యమంత్రులు నడయాడిన ఈ పుణ్యభూమిలో మీకు ఒక హామీ ఇవ్వాలనేటువంటి ఆలోచనతో చెప్తున్నటువంటి రెండు మాటలు. ఇక్కడ ఫోటోలు తెస్తారు, ఎవరెవరో హాజరయ్యారు ఈ కార్యకర్తలు అంటారు, వాళ్ళందరికీ వేదన మొదలవుతుంది. అయినా ఇవన్నీ తెలిసి కూడా ఇంత పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి ఈ వాకాడు మండల అన్ని గ్రామాల నుంచి విచ్చేసినటువంటి కార్యకర్తలకు మనవి చేస్తున్నాం. పాత రోజుల్లో మన వాకాడు మండలంలో తెలుగుదేశం దృష్టిలో భక్తవత్సల రెడ్డి ఒక రాక్షసుడు, ఒక దుర్మార్గుడు, ఒక కక్ష సాధింపు రాజకీయాలు చేసేటువంటి మనిషి అనేటువంటి ఆలోచన వాళ్ళకి మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరి దృష్టిలో ఈయన సర్దుబాటుగా పోతాడు, ఇంకా బహిరంగంగా చెప్పాలంటే ఇతను ఒక సచ్చోడు అని నేను మనవి చేస్తున్నా. ఇక్కడికి విచ్చేసేటువంటి కార్యకర్తలందరికీ అనేక విధాల పేదలు నష్టపోతున్నారు. ఒక అర ఎకరా కోల్పోయినటువంటి వాడు 29లో ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎకరాకు అధికారం అవుతాడు. ఒక రూపాయి నష్టపోతే వడ్డీతో సహా రాబోయేటువంటి జగన్మోహన్ రెడ్డి హయాంలో నేను ఎంత నాయకుడినైనా, ఎంత పెద్ద నాయకుడినైనా మీ పక్షంగా వాళ్ళని నిలదీసేదానికి సిద్ధంగా ఉంటానని ఈ పవిత్ర పుణ్యభూమిలో ఆ గాంధీ మహాత్ముని సాక్షిగా మీ అందరికీ మనవి చేస్తున్నా. నష్టపోయినటువంటి ప్రతి ఒక్కడు వడ్డీతో సహా జగన్మోహన్ రెడ్డి కూడా హామీ ఇచ్చాడు, కార్యకర్తలకు అండగా ఉంటా అన్నాడు, కార్యకర్తల పరిపాలన రాబోయేటువంటి రోజుల్లో వస్తుందని చెప్పాడు. ముఖ్యంగా అణగారిన వర్గాలు, పేదలు, దళితులు, ఆదివాసీలు, బలహీన వర్గాలు ఈ రోజు నష్టపోతే ఇది తాత్కాలికం, రాబోయేటువంటి రోజుల్లో ఆ ఫలం మీకు ఇప్పించడంలో మీ పక్షంగా పోరాడతానడంలో ఎటువంటి సందేహం లేదని మనవి చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి మరొకసారి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ.